ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనము శ్రీ లలితా సహస్రనామ భాష్యంలోని నూట యాభై ఒకటి నామం నుంచి అయితే మనము విందాము. ఇంతవరకు మనము నూట యాభై నామాలకి విని ఉన్నాము. ఎవరైతే వినని వాళ్ళు ఉంటారో ప్లేలిస్ట్లో అయితే ఇచ్చి ఉన్నాను, అక్కడి నుంచి అయితే మీరు తప్పనిసరిగా వినడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. లలితా సహస్రనామంలోని ప్రతి నామానికి కూడా అర్థము తెలుసుకుని మనం పారాయణ చేసినట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితములు ఉంటాయని పెద్దలు చెప్తూ ఉన్నారు. అమ్మవారి స్వరూపం ఎట్టిది, అమ్మవారి వైశిష్ట్యము ఎటువంటిది, అమ్మవారు ఏ విధంగా మనల్ని కాపాడుతూ ఉంటారు అనేటువంటి విషయాలన్నీ కూడా చెప్పి ఉన్నారనమాట. ఈ నామానికి అంతటికి ప్రతి నామానికి అంతటికీ కూడా వివరణ అనేది వస్తుంది. ఎవరైతే విని మనం పారణ చేస్తామో అమ్మవారి యొక్క స్వరూపం తెలుస్తుంది అనమాట. ఈ విధంగా మనము తెలుసుకుని పారణ చేసినట్లయితే అత్యద్భుతమైనటువంటి ఫలితములు ఉంటాయన్నమాట. తర్వాత నూట యాభై ఒకటవ నామం నుంచి మనము విందాము. నూట యాభై ఒకటవ నామము నిరంతర. ఇది నాలుగు అక్షరాల నామము. ఈ నామంతో మనము అమ్మవారు నమస్కారం చేసేటప్పుడు నిరంతరాయై నమః అని నమస్కరించాలి. నిరంతర అంటే ఏమాత్రము సందు అంటే ఖాళీ లేకుండా అంతటా వ్యాపించినది అని అర్థం. నిరంతర అంటే ఏ మాత్రము సందు అంటే ఖాళీ లేకుండా అంతటా వ్యాపించినది అని అర్థం. అంతరం అనే పదానికి అవకాశము అంటే సందు, అవధి అంటే హద్దు, ఛిద్రము, భేదము అని ఇలాంటి అర్థాలు చాలానే ఉన్నాయి. ఇవేమీ వర్తించనిది అని అమ్మవారు, ఇవేమీ వర్తించనిది అమ్మవారు. ఈ చోటులో ఏమాత్రము సందు లేకుండా అంతటా నిండి ఉంది. ఈ పని చేయగలదు, ఈ పనులు చేయలేదు అని హద్దులు లేనిది. ఎవరితోనూ ఎప్పుడూ ఎక్కడా కూడా భేద దృష్టి లేనిది. ఆవిడే అన్నీ అయితే భేదం ఎలా ఉంటుంది? ఛిద్రము అంటే లోపాలు లోసుగులు లేనిది. మధ్యలో విరామం లేకుండా సృష్టి స్థితి లయ తిరోధాన అనుగ్రహ కృత్యాలను నిర్వహించే కాలస్వరూపిణి. అందుకే అమ్మవారు నిరంతర, ఏ మాత్రము అవకాశం లేకుండా అంతటా వ్యాపించినది అని ఈ నామానికి అర్థం. తర్వాత నూట యాభై రెండవ నామము నిష్కారణ. ఇది నాలుగు అక్షరాల నామము. మనం అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిష్కారణాయై నమః అని నమస్కరించాలి. నిష్కారణ అంటే ఏ కారణమును లేనిది అని అర్థం. అమ్మవారు ఉండటానికి కానీ, సృష్టి స్థితి లయాది పంచకృత్యాలు నిర్వహించడానికి కానీ కారణం ఏమిటని సమాధానం కోసం ఎదురు చూస్తే ఏమీ రాదు. ఒక కారణాన్ని అనుసరించి ఈవిడ ఈ పనులన్నీ చేయడం లేదు. ఒకవేళ మరీ గ్రుచ్చి గ్రుచ్చి కారణం ఏమిటని అడిగితే నా ఇష్టం ఉంటు అంటుంది. ఇది అసలైన సిసలైన కారణం. ఎవరు ఏ పని చేసినా చెయ్యకపోయినా నా ఇష్టం అన్నది నిజమైన కారణం. మిగతావన్నీ కుంటి సాకులే. జాగ్రత్తగా ఆలోచిస్తేనే కానీ ఇలా నా ఇష్టం అన్న దాన్ని కారణంగా చెప్పడం ఏమిటో అర్థం కాదు. ఇష్టమైతే ఇబ్బందులన్నింటినీ ప్రక్కకు నెట్టి ఆ పని చేస్తాం. ఇష్టం లేకపోతే అన్నిటినీ ఇబ్బందులు కానీ అడ్డం పెట్టుకుని ఆ పని చెయ్యం. ఏ కారణము లేనిది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతది నూట యాభై మూడవ నామము నిష్కళంక. నిష్కళంక అని ఇది నాలుగు అక్షరాల నామము. మనం అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిష్కలంకాయై నమః అని నమస్కరించాలి. నిష్కలంక అంటే దోషము లేదా పాపము లేనిది అని అర్థం. కళంకం అంటే మచ్చ, దోషము, లోపము, పాపము అని అర్థాలు చెప్పుకోవచ్చును. మచ్చ అంటే చర్మం మీద ఏర్పడే గుర్తు, చుక్క కాదు. దోషం అనే అర్థం చెప్పబడింది. ఈ కళంకం అనే పదము ప్రవర్తనకు సంబంధించినది కానీ సాధారణంగా చెప్పబడుతుంది. ఒక ప్రవర్తన ఇంకొకరికి నచ్చకపోవచ్చు, అప్పుడు వారి అందు కళంకాన్ని ఆపాదిస్తారు. కానీ అసలు ప్రవర్తనకు మంచి చెడు అని ఉండవు. ఒకరిని మనం గమనిస్తున్నప్పుడు అక్కడ మనం ఉండకుండా అమ్మవారే ఉంటే అప్పుడు గమనిస్తున్న మనకు గమనింపబడే వారికి కళంకాన్ని ఆపాదించే ప్రసక్తి ఉండదు. అలాంటి కళంకం లేని ప్రవర్తన అమ్మవారిది. అలాగే పాపము అని అర్థం చేసుకుంటే ఎలాంటి పాపము లేనిది అని అర్థం. అలలు ఆగినప్పుడు సముద్రం కనబడుతుంది, అలలు ఆగనప్పుడు సముద్రం కనబడకుండా అలలే కనబడతాయి. అసలు అలలు అనేవి ప్రత్యేకంగా ఏమున్నాయి? అంతా సముద్రమే కదా. అంటే లేని ఉన్నట్లుగా అనిపించేవే అలలు. కాబట్టి లేనివి ఉన్నట్లుగా అనిపించే అలలకు ప్రాముఖ్యం ఇవ్వక్కర్లేదన్న మాటే కదా. అభిప్రాయాలు కూడా అలాంటి అలా అలాంటివే కాబట్టి వాటికి ప్రాముఖ్యం ఇవ్వనక్కర్లేదు. ప్రాముఖ్యం ఇవ్వాల్సిన అవసరం లేని అభిప్రాయాలతోనే కళంకాలను ఆపాదిస్తాం. కాబట్టి ఆ కళంకాలకు ప్రాముఖ్యం ఇవ్వాల్సిన అవసరము లేదు. అందరిలోనూ ఉండే అమ్మవారే సముద్రం, అందరికీ కలిగే అభిప్రాయాలే అలలు. అలలు చూడడం మాని సముద్రాన్ని చూస్తే అంటే అభిప్రాయాలు ఏర్పరచుకోవడం మాని అందరిలోని అమ్మవారిని దర్శిస్తే కళంకాలకు తావుండదు. అప్పుడు అమ్మవారి నిష్కళంక అన్న నామానికి అర్థం తెలుస్తుంది. పాప దోషరహితమైనది అని ఈ నామానికి అర్థము. తర్వాతది నూట యాభై నామము నిరుపాధిహి.
ఇది నాలుగు అక్షరాల నామము. మనం అమ్మ అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిరుపాదయే నమః, అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిరుపాదయే నమః అని నమస్కరించాలి. నిరుపాధి అంటే ఏ విధమైన అవిద్యా సంబంధమైన ఉపాధులు లేనిది అని అర్థం. ఉపా ప్లస్ అధి, ఉపాధి అన్న పదానికి ఉప సమీపంలో ఉన్న దాని మీద అధి అంటే తన ఆధిపత్యమును చూపునది అని అర్థం. ఉదాహరణకు జానకి ఎర్రని దోశల్లో స్వచ్ఛమైన తెల్లని ముత్యాలు ఉంటే ఆ ముత్యాలు కూడా ఎర్రని రంగు భాసిస్తుంది. ఈ సందర్భంలో ముత్యాలకు జానకి ఎర్రని దోశలు ఉపాధి అవుతుంది. ఆత్మ ఉన్నట్లుగా కనబడాలంటే ఆత్మకు శరీరం అవసరం. ఈ సందర్భంలో శరీరం ఆత్మకు ఉపాధి కలుగు అవుతుంది. అలాగే జీవనం సాఫీగా సాగడానికి ఉద్యోగం ఒక సౌకర్యం. ఈ సందర్భంలో ఉద్యోగం జీవనానికి ఉపాధి, జీవనోపాధి అవుతుంది. అందుకే మన జీవనంలో ఉద్యోగ ధర్మం భాసిస్తుంది. జీవనంలో ఉద్యోగ ధర్మం భాషించినట్లే కర్మవాసనతో కూడిన కారణ శరీర సంబంధమైన అజ్ఞాన అలసత్వాది అవిద్యా లక్షణాలు ఆత్మకు సహజంగా లేకపోయినా ఉన్నట్లు భాసిస్తాయి. ఈ విధంగా లేని అవలక్షణాలు ఉన్నట్లుగా భాసింపజేసే ఏ విధమైన ఉపాధులు అమ్మవారికి లేవు. అందుకని అమ్మవారు నిరుపాధి అని చెప్పబడింది. ఏ విధమైన అవిద్యా సంబంధమైన ఉపాధులు లేనిది అని ఈ నామానికి అర్థము. తర్వాతది నూట యాభై ఐదవ నామము నిరీశ్వర. ఇది నాలుగు అక్షరాల నామము. మనం అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నిరీశ్వరాయ నమః అని నమస్కరించాలి. నిరీశ్వర అంటే ఇంకా తనకు పైన ప్రభువు అని వారెవరూ లేనిది. ప్రకృతి పురుషులు కలిసి ఈ ప్రపంచాన్ని నడుపుతూ ఉన్నారు. వాళ్లే అమ్మవారు అయ్యవారు. అయ్యవారు అమ్మవారికి పైన ఉండే ప్రభువు కాదు, అమ్మవారు అయ్యవారికి ప్రభువులు ప్రభువురాలు కాదు. ప్రకృతిం పురుషం చైవ విద్యనాధి ఉభావపి గీత. వాళ్ళు లేని భ కాళ్ళు లేని భర్త కదలలేడు, కళ్ళు లేని భార్య చూడలేదు. కానీ ఆ భార్య భుజాల మీద ఆ భర్తకెక్కి దోవ చూ చూపిస్తూ ఉన్నాడు. భార్య నడుస్తూ ఉంది, భార్యతో పాటు భర్త కూడా ముందుకు సాగుతున్నాడన్నమాటే కదా. ఈ విధంగా ఆ ఇద్దరు భార్యాభర్తలు జీవనాన్ని కొనసాగిస్తూ ఉన్నారు. అయితే ఈ ఇద్దరిలో ఎవరికి ఎవరు ఎవరికి ప్రభు? భార్య నడవకపోయినా భార్య అధోగతి పాలవకుండా ఉండేందుకు భర్త త్రోవ చూపించకపోయినా వారి జీవిత రథం ముందుకు సాగదు. కాబట్టి ఈ ఇద్దరిలో ఎవరు ఎవరికి ప్రభువు కాదు. ఇద్దరు పరస్పర ప పరస్పరవసర పరస్పరధీన పరస్పరాధి పరిపూరకాలు.
ఈ ప్రకృతి పురుషులే సర్వ జగత్తు నడిపిస్తూ ఉంటే వీళ్లకు పైన ఇంకా ప్రభువు ఎవ ఎవరుంటారు? అందుకని అమ్మవారు నిరీశ్వర అని ఈ నామంతో చెప్పబడింది. ఇంకా తనకు పైన ప్రభు అనే వారు ఎవరూ లేనిది అని ఈ నామానికి అర్థం అనమాట. తర్వాత నూట యాభై ఆరవ నామము నీరాగా. ఇది మూడు అక్షరాల నామము. మన అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు నీరాగాయై నమః అని నమస్కరించాలి. నిర్ ప్లస్ రాగ, నీరాగ, రాగము లేనిది అంటే కోరికలు లేనిది అని అర్థం. మనకు బాహ్యంగా ఉండే శత్రువులు తెలుస్తారు కానీ మనలోనే తిష్ట వేసుకుని కూర్చుని ఉండే అంతఃశత్రువులు గూర్చి తెలియదు. ఈ అంతఃశత్రువులు ముఖ్యంగా ఆరుగురు ఉంటారు. వాళ్లే కామ, క్రోధ, లోభ, మోహ, మద, వాత్సర్యాలు. వీళ్ళనే ఆధ్యాత్మిక విద్యలో అరిషడ్వర్గములు, అంతఃశత్రువులు అంటారు. ఈ ఆరింటికి మొట్టమొదటిగా ఉన్న కామము మిగతా ఐదింటికి మూల కారణము అవుతుంది. ఈ కామాన్నే రాగం అని కూడా అంటారు. ముందుగా మన ఇంద్రియాల ద్వారా వస్తు విషయ సేకరణ జరిగి వాటి గురించి ఆలోచించి అవి కావాలని కోరుకుంటాం. ఈ కోరికనే కామము లేదా వాటి యందు రాగము అంటారు. ఈ కోరిక తీరకపోతే క్రోధం వస్తుంది. తను కోరునవి కోరినవి ఇతరులకు చెందకూడదని అనుకోవడం అంటే లోభం. కనబడే ప్రతి వస్తువులోనూ మనం కోరుకున్నవే కనబడడం మోహం. తను పొందినవి ఇతరులకు లేవు అని అనుకోవడం మదం. ఒకవేళ తను కోరినవి తనకు లేకుండా ఇతరులకు ఉంటే మాత్సర్యం అంటే అసూయ వస్తుంది. సామాన్య మానవులందరికీ ఈ అంతర్శత్రువుల బాధ తప్పదు. సాధనలో వీటిని అధిగమించి అతీతంగా ఉండాలి. అమ్మవారికి ఈ షడ్వర్గ బాధ ఉండదు. ఎందుకంటే ఆవిడకు కావలసినవి పొందలేనివి లేవు గనక. అసలు అన్నీ అమ్మవారితోనే తయారైనప్పుడు అమ్మవారికి వేటి మీద కోరిక ఏముంటుంది? మొదట కోరిక కోరికే లేనప్పుడు మిగతా వచ్చే అవకాశమే లేదు. ఏ కోరికలు లేనిది అని ఈ నామానికి అర్థం అన్నమాట. తర్వాతది నూట యాభై ఏడవ నామము రాగమథని. ఇది ఐదు అక్షరాల నామము. అమ్మవారికి మనం నమస్కారం చేసేటప్పుడు రాగమతన్యై నమః అని చెప్పాలి. రాగ మతన్యై నమః అని నమస్కరించాలి. మనము కొన్ని పుస్తకాల్లో చదువుతూ ఉంటాము, ఈ నామము రాగమథన అని ఉంటుంది. అప్పుడు రాగమథనాయై నమః అని చెప్పాలన్నమాట, నమస్కరించాలి. రాగమథని అంటే రాగమును పోగొట్టి వైరాగ్యమును కలుగజేయునది అని అర్థం. రాగము ద్వేషము ఇవి రెండు పరస్పర వ్యతిరేక ధృవాలు లాంటివి. వీటిలో ఏ ఒక్కటి విడిగా ఉండదు, రెండు కలిసే ఉంటాయి. రాగం ఒక చోట ద్వేషం ఉండి తీరుతుంది, ప్రేమ ఉన్న చోట ద్వేషం ఉండదు, సుఖమే ఉంటుంది. రాగం ఉండడం వల్ల కలిగే అనుభూతి బాగుంటే రాగం ఉన్నా పర్వాలేదు, కానీ ఉండదు. కాబట్టి రాగం ఉండకూడదు. రాగానికి ద్వేషం ఉంటుంది కానీ ప్రే పరమ ప్రేమకు పరమ ద్వేషం ఉండదు. కాబట్టి రాగ మతనం జరగాలి. ఆ మతనం జరిపేది అమ్మవారి. ద్వేషం రావడానికి అవకాశం లేని రాగాన్ని ప్రేమ అనవచ్చు. రాగమతనం జరిగిన తర్వాత వైరాగ్యం వస్తుంది. రాగం ఉన్నంత వరకు వైరాగ్యము రాదు. అయితే వైరాగ్యం అంటే ఏ విషయానికి స్పందన లేకపోవడం కాదు, ఏ విషయానికి అతుక్కుపోకుండా ఉండి వాటికి అతీతంగా ఉండడం. ఈ రెండింటిని కలుగజేస్తుంది. కాబట్టి అమ్మవారికి రాగమథని అనే పేరు వచ్చింది. రాగమును పోగొట్టి వైరాగ్యమును కలుగజేయునది అని ఈ నామానికి అర్థం. తర్వాతది నూట యాభై ఎనిమిదో నామము నిర్మధ. ఇది మూడు అక్షరాల నామము. ఈ నామంతో మనకి అమ్మవారు నమస్కరించేటప్పుడు నిర్మదాయై నమః అని నమస్కరించాలి. నిర్ ప్లస్ మద, నిర్మద, మదము లేనిది అని అర్థం. మదం అంటే పరవశత్వము, పరవశత్వము అని అర్థం అని మొదట అర్థం ఉండేది. మదం అంటే మాటకు అర్థం రాను రాను మత్తెక్కుట, ఒళ్ళు తెలియకపోవుట, పొగరెక్కుట, ఇలా మారుతూ చివరకు ఒళ్ళు కొవ్వెక్కుట అనే అర్థాలు వచ్చాయి. ఈ అర్థాలన్నింటిలోనూ కీలక లక్షణం ఒళ్ళు తెలియకపోవటం. పరవశత్వంలో కూడా ఒళ్ళు మైమరిచిపోవటం ఉంటుంది కానీ ఒళ్ళు కొవ్వెక్కడం ఉండదు. మదం ఉన్న చోట దర్పం ఉంటుంది. ఏదైనా తనకే ఉన్నది, ఇంకొకరికి లేదు, ఉండడానికి వీల్లేదు అనే లక్షణం మదానికి ఉంటుంది. అమ్మవారికి అటువంటి దుర్లక్షణం లేదు. ఏ విధమైన మదము లేనిది అని ఈ నామానికి అర్థం. తర్వాతది నూట యాభై తొమ్మిదవ నామము మదనాశిని. ఇది ఐదు అక్షరాల నామము. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసేటప్పుడు మదనాశిన్యై నమః అని నమస్కరించాలి. మదనాశిని అంటే మదమును పోగొట్టునది అని అర్థం. మనము ఇందాక నామాలు చెప్పిన దాన్ని మదాన్ని పరిమార్చి ముదాన్ని చేకూర్చేది అమ్మవారు. మదం పోతేనే కానీ సమదృష్టి ఏర్పడదు, వినయ విధేయతలు ఏర్పడవు, విశ్వజనీనత వికసించదు. ఏ విధమైన మదమునైనను పోగొట్టునది అని ఈ నామానికి అర్థం. తర్వాతది నూట అరవయో నామము నిశ్చింత. ఇది మూడు అక్షరాల నామము. మనం అమ్మవారు నమస్కారం చేసేటప్పుడు నిశ్చింతాయై నమః అని నమస్కరించాలి.
నిర్ ప్లస్ చింత, నిశ్చింత, ఏ చింతలు లేనిది అని అర్థం. చింత అనే పదానికి ముఖ్యంగా రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి విచారము, రెండవది చర్చ, అంటే చింతనం చేయటం. జరగకూడనిది జరిగినప్పుడు విచారించడం పరిపాటి. కానీ విచారించడం కన్నా అటుపైన ఏం చెయ్యాలో అది చేయడం సాధకుని లక్షణం. అలాగే ఒక్కొక్కప్పుడు అనవసర విషయాల మీద చర్చించుకుంటాం, కాలం వృధా చేస్తాం. వారి చర్చ వలన ఎవ్వరికి ఏమీ ఉపయోగం ఉండదు. అలాంటి చర్చల్లోకి కూడా సాధకుడు దిగకూడదు, పాల్గొనకూడదు. ఆ చర్చ నుండి చర్చించుకునే వాళ్ళ నుండి నిదానంగా నిక్రమించాలి. అమ్మవారికి ఎలాంటి చింతలు ఉండవు. సుషుప్తి అంటే నిద్రలో మన ప్రజ్ఞ పనిచేయదు, అమ్మవారే పనిచేస్తుంది. అందుకే అప్పుడు ఏ చింత లేక సుఖానుభూతిని పొందుతాం. అమ్మవారిని ధ్యానిస్తే అన్ని రకాల చింతనలను వదిలిస్తుంది. ఏ విధమైన చింతలు లేనిది అని ఈ నామానికి అర్థం అన్నమాట. ఇంతవరకు మనము నూట అరవై నామాలకి అర్థాలైతే విని ఉన్నాం కదా. తర్వాత నూట అరవై ఒకటో నామం నుంచి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. అమ్మవారి దయా కరుణ కటాక్షములు మన పైన ఉండాలని కోరుకుంటూ ఉన్నాను. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః.